రైతు సోదరులకు తెలియజేసే విషయం ఏంటంటే, ఈరోజు భాగంగా ఈరోజు ఇస్లా తండకు రావడం జరిగింది. గ్రాండ్ విటారా యొక్క మందు యొక్క పనితనం ఎన్ని రోజులైతుంది తోటకు మందు కొట్టి, ప్లస్ ఎన్ని రోజుల నుంచి ఈ ఈ తోటకు ఎన్ని రోజులు అవుతుంది టోటల్గా, ఈ తోట పెట్టి ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని రోజుల నుంచి ఈ మందు కొట్టకుండా ఉండడం అనేది తెలుసుకునే ముందు ముందుగా తోటనైతే అబ్జర్వేషన్ చేద్దాము. ఇదంతా మొత్తం నాలుగు ఎకరాల బిట్టు, మొత్తం టోటల్గా నాలుగు ఎకరాలు. ఎక్కడ చూసినా మొత్తం పూల వనమే కనబడుతుంది. పూల వనం అంటే పూల వనమే. ఎక్సలెంట్గా పూత మాత్రం బీభత్సంగా ఉంది. క్రాప్ కూడా సెట్ చేసుకుంటుంది. ఇది కొట్టి ఎన్ని రోజులు అయితే మొత్తం పూతంతా పిందెగా మారుతుంది. ఇట్లా పిందెగా మొత్తం పిందెగా మారుతుంది. నెంబర్ వన్ చెట్టు చూస్తే మొత్తం పూలే, టోటల్గా తెల్లగా పూ. పూతలో కూడా నల్లి ఏమైనా ఉందా అంటే పూతలో నల్లి లేదు. పూత రావడం పెద్ద పెద్ద పూతలు, అంటే పెద్దగా వస్తున్నాయి పూతలు. చిన్న పూత అయితే లేదు దీంట్లో, మొత్తం పెద్ద సైజు పూతే. పెద్ద సైజు పూత ఎప్పుడైతే వస్తుందో అది హండ్రెడ్ పర్సెంట్ పిందెగా మారిపోతుంది. చిన్న చిన్న పూతలు వస్తే మాత్రం రాలిపోవడం జరుగుతుంది. ఈ పూతలలో కూడా మగ పూతలు ఆడపూతలు అనేది ఉంటాయండి. మగ పూతలు అయితే సన్నగా వస్తుంది, ఆడపూత అయితే పెద్దగా వస్తే లావుగా వస్తుంది. అందుకొరకు దీనికి వచ్చేది మొత్తం ఆడపూతే వస్తుంది. దాదాపుగా నైంటీ పర్సెంట్ మొత్తం ఆడపూతే రావడం జరుగుతుంది. రైతుని మాట్లాడదాం. ఇదంతా ఫస్ట్ అయితే మీకు ఎక్స్ప్లెనేషన్ ముందుగా చెప్పడానికి నేను తోటనైతే చూపెట్టడం జరిగింది. హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ Munya Naik, Hamsa Agritech YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఏదైతే చేస్తానో ఈ రైతుతోని మాట్లాడుతానో అది మీకు ముందుగా అలా చేరుకుంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం స్వామి.
స్వామి. తండా?
ఇస్లాతండ.
ఏ ఊరు?
ఇస్లాతండ గ్రామం ఇది.
గ్రామం అదే.
అదే సార్.
ఇంతకుముందు పాత గ్రామ పంచాయతీ ఏమున్నది?
అదే ఇస్లాతండ.
ఇస్లా తండే. తండే మీ గ్రామ పంచాయతీ అయిపోయింది.
అవును సార్.
ఓకే ఓకే ఓకే. మండలం?
తిరుమలపాలెం, ఖమ్మం జిల్లా.
తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా. ఖమ్మం జిల్లా ఖమ్మం జిల్లా వాస్తవ్యంలో ఉన్నట్టు అంటే ఇస్లావత్ స్వామి గారు ఈరోజు వాళ్ళ తోటలో ఉన్నాము.
స్వామి.
ఈ ఇప్పుడు తోటలో తోట గురించి మాట్లాడే ముందు ఒకసారి ఆయనతో ఒకసారి ఇదంతా తోట ఒకసారి చూపెట్టు, ఇట్లా చూపెట్టు. ఇట్లా చూసిన తర్వాత నెంబర్ వన్గా పూత అయితే మాత్రం బీభత్సంగా పూత కాస్తుంది. ఎక్సలెంట్గా పూత, ఫ్లవరింగ్, ఫ్లవర్ డ్రాప్ కావడం కానీ, పూతలో నల్లి కానీ అలాంటిది అయితే ఏమైతే కనబడతలేదు. స్వామి గారు, ఇప్పుడు ఈ మందు మీకు ఎట్లా తెలుసు, ఎక్కడ తీసుకున్నారు?
మేము యూట్యూబ్ ఛానల్ ద్వారా తీసుకు చూసినాం సార్.
యూట్యూబ్లో చూసినావు.
యూట్యూబ్లో చూసినాం సార్.
ఓకే,
యూట్యూబ్లో చూసి మేము హంస ఫెర్టిలైజర్ మరిపెడ బంగ్లా దగ్గర మరిపెడ బంగ్లా తీసుకున్నాం.
హంసా ఫెర్టిలైజర్ మరిపెడ బంగ్లాలో తీసుకున్నారు. ఓకే, మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
మరి మొత్తం నాలుగు ఎకరాలు సార్.
నాలుగు ఎకరాలు.
అయితే ఫస్ట్ ఒక ఎకరానికి ఫస్ట్ స్టార్టింగ్ తీసుకున్నాం.
నాలుగు ఎకరాలకు ఒకేసారి తీసుకున్నావా? ఫస్ట్ ఒక ఎకరానికే తీసుకున్నావు.
ఒక ఎకరానికి ఇరవై ఒక్క వంద కాడికి తీసుకున్నాం.
ఓకే,
అయితే తీసుకొని బాగుందని మా లేస్తే మంచిగానే వచ్చింది ఒక ఎకరం. అయితే మొత్తానికి నాలుగు ఎకరాలకి మళ్ళీ తీసుకొచ్చిన
ఫస్ట్ ఒక ఎకరానికి తీసుకున్నావు.
తీసుకున్నాం.
ఒక ఎకరానికి తీసుకున్న తర్వాత రిజల్ట్ చూసుకున్న తర్వాత మళ్ళీ మూడు ఎకరాలకు తీసుకున్నావు.
దాని రిజల్ట్ బాగుంది. సైడ్ బ్రాంచెస్ కానీ రెండు ముడతలు కానీ పూత కానీ మంచిగా వచ్చింది.
నేను మీకు
నల్లి కానీ ఏదైనా నెంబర్ వన్గా పనిచేసింది. నా తోట చిన్నగానే ఉంది. ఇప్పుడు ఈ మందు కొట్టినాక చాలా వెడల్పోయింది. సాలు సాలు మధ్య గ్యాప్ లేకుండా మొత్తం కమ్ముకొచ్చింది. అందుకని మళ్ళీ నాలుగు ఎకరాలకు స్ప్రే చేశాను.
మళ్ళీ స్ప్రే చేసాను మొత్తం టోటల్గా.
స్ప్రే చేశాను, టోటల్గా స్ప్రే చేశాను.
ఓకే, ఇంకా ఇంకేం తెలుసుకున్నావు దీని ద్వారా? ఇప్పుడు ఈ మందుతో ఇంకేం తెలుసుకున్నావు?
అంటే ఇది మందు ద్వారా దీనితో గుబ్బ కూడా కంట్రోల్లో ఉంది సార్, కంట్రోల్లో ఉంది.
గుబ్బ కూడా కంట్రోల్లో ఉంది. ఓకే, ఇంకేం కంట్రోల్లో ఉంది?
పెద్ద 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 పూతలు పెద్ద పూతలు
పూత పూత పెద్దగా వస్తుంది. ఇప్పుడు ఈ పూత అనేది నీకు పెద్దగా వచ్చింది
పెద్ద వచ్చింది. పూత వచ్చిన తర్వాత దీనిలో కాయలు కూడా అవుతున్నాయి సార్, ఎమ్మటే అవుతున్నాయి.
ఎమ్మటే. ఇప్పుడు ఈ ఈ మందు కొట్టిన తర్వాత పూత పెద్దగా వస్తుంది.
తర్వాత వస్తుంది,
అంతే అంతేకాకుండా పిండి అయిపోతుంది.
పిండి అయిపోతుంది, పిండి అయిపోతుంది.
పూత ఎమ్మటే పిండి అయిపోతుంది. నల్లులు ఏమైనా ఉన్నాయా?
నెల్లు లేవు సార్, క్లియర్ లేవు.
నల్లులు క్లియర్, నల్లులు లేవు. ఇంకా ఇంకా ముడతలు.
సన్నగా చిన్న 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 చిట్టి ఆకులతో మంచిగా వస్తుంది సార్.
ఈ ఆకులు కూడా రైతు మాటలో తెలుసుకుంటున్నాం మనం. ఇప్పుడు ఈ ఆకులు కూడా పెద్ద ఆకులు లేవు, చిట్టి ఆకులు, చిన్న ఆకులతోని చిన్న చిన్న ఆకులతోని వస్తుంది.
చిట్టి ఆకులు, చిట్టి చిట్టి ఆకులతో
ఆకులు రావడంతోనే దాంతో పూత కూడా వస్తుంది.
పూత కూడా వస్తుంది సార్,
ఒకసారి చూడు, దగ్గర పెట్టి చూపెట్టు. ఇప్పుడు ఇది ఆకు వచ్చింది, ఆకుతో పాటు పూత, గ్రోతింగ్, గ్రోతింగ్లో పాటు పూత.
పూత వస్తుంది సార్,
ఇదొకటి పూత వస్తుంది, ఇదొకటి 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 ఇది అంటే ఇందులోనే ఒక ఐదు పూతలు వచ్చినాయి.
పూత. అవును సార్,
అంటే దీని యొక్క పనితనం మీకు ప్రతి పూతలో, ప్రతి గ్రోతింగ్లో, ప్రతి బ్రాంచెస్లో ఏంది పూత వస్తుందంటావు.
మంచిగానే ఉంది. పూత వస్తుంది. అవును,
ప్రతి బ్రాంచెస్ ప్రతి బ్రాంచెస్ బ్రాంచెస్కి రెండు మూడు పూతలు, గుత్తులు గుత్తులు పూతలు వస్తున్నాయి.
బ్రాంచెస్ బ్రాంచెస్ పూత వస్తుంది. గుత్తులు గుత్తులు వస్తున్నాయి,
ఓకే, అయితే ఇప్పుడు ఈ బ్రాంచెస్ ఇంత దగ్గర దగ్గరకు వస్తుందా, దూరం వస్తుందా?
దగ్గరే వస్తుంది సార్.
దగ్గర గణపులతోని
దగ్గర గణపులతోనే బ్రాంచెస్ వెడల్పుగా అయి బుట్ట ఆకారంలో చెట్టు కమ్ముకొ బుట్ట ఆకారంలో కట్టుకొస్తుంది.
చెట్టు బుట్టాకారంలో వస్తుంది, మొత్తం కట్టుకొస్తుంది. అంటే ప్రతి కొమ్మకు ఇప్పుడు ఒక చెట్టుకు మందు కొడితే ప్రతి కొమ్మకు అన్ని కొమ్మలకు మీకు బ్రాంచెస్ వచ్చేసరికి, గ్రోతింగ్ వచ్చేసరికి చెట్టు అంతా కమ్ముకోపోయింది.
కమ్ముకోపోయింది.
మీరు ఈ మందు కొట్టిన ముందర ఈ తోట ఇట్లా ఉండేనా?
లేదు, సాలుకు సాలుకు మధ్య గ్యాప్ ఉండేది, గ్యాప్ ఉండేది, గ్యాప్ ఉండేది.
సాలు సాలు మధ్యన చాలా గ్యాప్ ఉండే,
ఎందుకని మేము యూట్యూబ్ చూసాము. అయితే హంస ఫెర్టిలైజర్ మరిపెడ అని యూట్యూబ్ ద్వారా లింక్ అయితే నేను అక్కడ పోయాను.
పోయి తీసుకున్నావు.
అన్న ఇచ్చారు.
ఓకే,
ఇచ్చి ఒక ఎకరాన్ని ఫస్ట్ స్టార్టింగ్ చేసి తర్వాత నాలుగు ఎకరాలకు తీసుకొచ్చి వేసిన.
ఇప్పుడు ఏమంటున్నారు మీ మీ తోట వాళ్ళు? మీ తోటలు తండా, మీ తోట పక్కన అటు పక్కన ఇటు పక్కన తోటలు ఉన్నాయి కదా, వాళ్ళకంటే తోట మీ జబ్బు ఉందా లేకపోతే వాళ్ళకంటే అప్పుడే మంచిగా ఉందా?
అసలు వాళ్ళకంటే అప్పుడు బాగుండేది కాదు, నాది తక్కువ ఉండేది, మోకాల మోకాల కింద తక్కువ ఉండేది.
తక్కువ ఉండేది, వాళ్ళది ఎక్కువ ఉండేదా?
ఇప్పుడైతే వాళ్ళకంటే హైటు నాలుగు ఇంచులు పెరిగింది, హైట్ పెరిగింది, వెడల్పోయింది, కాయలు కూడా పడ్డాయి.
వాళ్ళకంటే హైట్ పెరిగింది. ఒకసారి మందు ఏ మందు కొట్టినావు చూపెట్టు, ఒకసారి చూపెట్టు.
గ్రాండ్ విటారా, ఇది grand Vitara Hamsa fertiliser Maripeda బంగ్లా
గ్రాండ్ Vitara ఒకసారి చూసినట్లయితే దగ్గర చూపెట్టు. Grand Vitara excellent నెంబరబుల్ అంటావు,
Vitara నెంబర్ వన్, ఇది నెంబర్ వన్ అంతేనా సార్?
అంతేనటవా? అడుగుతున్నారా మీ తన మీ చుట్టుపక్కల వాళ్ళు, మీ దోస్తులు వాళ్ళు వీళ్ళు అడుగుతున్నారా?
మేము చూపెట్టాము సార్, కానీ వాళ్ళు కొట్టలేదు ఇంకా.
ఇంకా కొట్లే.
మా తోటను వచ్చి చూసి పోతారు, చూసి పోతారు, తీసుకుంటారు, తీసుకోవాలని అనుకుంటారు.
రోజు చూసిపోతుర్రా? రోజు చూసిపోతారు, తీసుకుంటారా,
ఇప్పుడు
తీసుకోవాలనుకుంటారా? అడుగుతున్నారు నీకు.
అడుగుతారు ఏ మందు కొట్టినావని అంటే నేను ఇది గ్రాండ్ విటారా కొట్టినా సార్.
నీకు ఎట్లా అనిపిస్తుంది? నీకు హ్యాపీనా?
నాకైతే నాకైతే హ్యాపీ, సంతోషం సార్.
సంతోషమేనా? బాగుందంటావా?
ఇంకోసారి అయినా కొట్టాలనిపిస్తుంది ఇది.
ఇంకోసారి కొట్టాలనిపిస్తుంది. ఓకే,
ఇంకా ఇంకా పది రోజులకు కొడతాం మళ్ళా.
అంటే ఇప్పుడు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
పద్నాలుగు రోజులు అవుతుంది.
పద్నాలుగు రోజులు. ఓకే, కంగ్రాచులేషన్. ఇప్పుడు పద్నాలుగు రోజుల దాకా మందు అయితే ఈ రైతు కొట్టలేదంటున్నారు.
ఓకే.
ఎంత నెంబర్ వన్గా పనిచేసింది అంటే పద్నాలుగు రోజుల దాకా ఏ కెమికల్ మందులు కానీ ఏది కానీ ఇంతవరకు ఆపింది లేదు. ఏ రైతైనా ఐదు రోజుల నుంచి నాలుగు రోజులు, మూడు రోజులు, ఐదు రోజులనే కొట్టుకుంటున్న తరుణంలో ఇప్పుడైతే ఈ ఈ రైతుతో మాటల్లో తెలుసుకుందంటే పద్నాలుగు రోజుల దాకా నేను మందే కొట్టుకోలేదు, ఇప్పటిదాకా దీనికి ఏ రోగం లేదు, ఏది ముడత లేదు, ప్లస్ ఇంకోటి ముడతలో గుబ్బ వైరస్ లేదు.
కొట్టుకోలేదు, గుబ్బ వైరస్ లేదు,
గుబ్బ వైరస్ కంట్రోల్ అయిందండి.
కంట్రోల్ అయింది.
మీ మీ మొత్తం నాలుగు ఎకరాలకు ఎన్ని చెట్లు ఉండొచ్చు?
ఒక పది ఎనిమిది నుంచి పది చెట్లు ఉంటాయి సార్, అంతే.
అంతే. ఇది కొట్టిన తర్వాత అక్కడికి క్లియర్ అయిందా?
అక్కడికే ఆగింది, డిస్పాచ్ లేదు సార్, అక్కడికే క్లోజ్ అయింది.
ఇంకేమైనా డిస్పాచ్ అయిందా? అక్కడికక్కడికి క్లోజ్ అయిపోయింది.
చూసినా అంతే ఉంటాయి సార్, చూసినా అంతే ఉండాలి,
అక్కడికక్కడికే ఇప్పుడు ఉన్నది రైతు ఎప్పుడు అబద్ధం ఆడు, అది హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది ఉన్నట్టే చెప్ప చెప్తారు.
అబద్ధం ఆడను.
సో నేను అనేది ఏంటంటే ఎప్పుడైతే ఇప్పుడు ఈ మందునైతే వాడినరో, వాడిన తర్వాత నాకు గుబ్బలైతే అక్కడికక్కడే కంట్రోల్ అయిపోయింది, అది కూడా ఆగిపోయింది. పూత అయితే పెద్ద పూతగా వస్తుంది.
అవును,
రెండోది ఏంటంటే కొమ్మలు కూడా దగ్గర దగ్గర కొమ్మలతోనే గుంపు వస్తుంది, చిట్టాకులతోని
చిట్టి ఆకులతోనే చిట్టి ఆకులతోనే వస్తుంది సార్ బ్రాంచెస్, చిట్టి ఆకులతోనే బ్రాంచెస్ వస్తుంది.
చిట్టాకులతోని బ్రాంచెస్ వస్తుంది. ఓకే, చిట్టాకులతోని బ్రాంచెస్ వస్తుంది. ఏ కొమ్మలో చూసినా కూడా, ఇక్కడ చూస్తే ఏ కొమ్మలో చూసినా కూడా నీకు నెంబర్ వన్గా పూత అయితే రావడం జరుగుతుంది. ప్రతి ప్రతి గనుపులో ఒక పూత ఉంది, ప్రతి ఇగురులో పూతుంది, ప్రతి ఇగురులో పూతుంది.
పూత ఉంది సార్, పూత ఉంది. అవును,
ఆ పూత అనేది పిందెగా మారిపోతుంది.
పిందెగా మారిపోతుంది.
ఇలాంటి మందు ఎప్పుడైనా చూసినావా?
నేను దీనికి కొట్టక ముందు ఇప్పుడు మిర్చి నా దాంట్లో అసలు లేదు సార్, ఖాళీగానే ఉంది, ఖాళీగానే ఉంది, ఏం లేదు, కాపు లేదు.
ఖాళీగానే ఉంది, కొట్టిక ముందు నీకు కాపే లేదు. ఒకసారి చూద్దాం, ఒకసారి చూ ఒకసారి చూపెట్టు. ఇప్పుడైతే
ఇప్పుడైతే ఈ పిందెలు సాగింది ఈ మందు ద్వారానే మొత్తం సూది సూది కూసినట్టు వస్తున్నాయి సార్,
ఇప్పుడు ఈ ఈ పిందెలు ఈ మందు ద్వారా సూది సూది కూర్చున్నాడు, సూది లెక్క వస్తున్నాయా?
సూదులు లెక్క వస్తున్నాయి సార్.
మొత్తం సూది లెక్క. ఇదంతా ఇదంతా మొత్తం కాయలే, ఇదంతా కాయలే, ఇదంతా కాయలే.
అవును అవును, మొత్తం కాయలే సార్ అవి. అవును సార్. ఇంకా వారానికి మొత్తం సైజ్ పెద్దగా అయితే చెట్టు నిండా ఉంటాయి సార్.
చెట్టు నిండా ఇంకా వారానికి ఇంకా వారానికి నెంబర్ వన్గా నెంబర్ వన్గా మొత్తం మొత్తం పిందెలే అవుతుంది.
ఇంకా వారానికి నెంబర్ వన్గా ఉంటాయి సార్. పిందెలు అవుతాయి సార్.
అంటే ఈ వారం పదిహేను రోజులు అవుతుంది కదా, మొత్తం ఉన్న పూతంతా పిందెగా అయితే పిందెగా అయితే చెట్టు కేజీ కాయ ఎక్కువ పడుతుంది, ఇంకా కేజీ కంటే ఎక్కువ అవుతుంది.
అదే అదే ఎక్కువ పడతాయి సార్, ఎక్కువ అవుతాయి.
ఇదంతా ఇదంతా పిందెలే కదా.
మొత్తం పిందెలు పెద్దవి కావాలి కదా సార్ అది.
ఓకే, ఇంత అయితే ఇప్పుడు దీని ద్వారా నువ్వు చెప్ప ఇప్పుడు తెలుసుకుంది ఏంటంటే కింద కూడా మీకు పూత రాలినట్టు కనబడతలేగా?
ఆహా, తక్కువ తక్కువ కొద్దిగా అవి కడలు కొద్దిగా రాలుతాయి, అది వాతావరణం బట్టి రాలుతాయి సార్.
పూత రాలినట్టు తక్కువ.
అది మందు ద్వారా ఏం కాదు అది.
అవును.
కడలు అయితే లేదు, ప్లస్ అయితే లేదు.
అంటే ఇప్పుడు నీ దాంట్లో అయితే లేదు కదా ఆ పరిస్థితి. నీ నీ దాంట్లో అయితే ఆ పూత రాలడం కూడా.